ఎమ్మెల్యే అంటే ఎన్నికలప్పుడు ఓట్ల కోసం వచ్చే నాయకులు కాదు. ఎమ్మెల్యే అంటే ఎన్నికలున్నా లేకున్నా నిరంతరం ప్రజల్లో ఉండాలా, ప్రజలకు అందుబాటులో ఉండాలా, ఎవరు ఫోన్ చేసినా స్పందించాలా, ఆ యొక్క ప్రాంతాల్లో ప్రజా సమస్యల పరిష్కారం కోసం కృషి చేయాలా, అభివృద్ధి కార్యక్రమాలు సాధించాలా, అంతేకాకుండా ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలు అందించాలా, అర్హులకు అందాలా అన్న ధ్యేయంతో పనిచేస్తూ ఉన్నాం. అటు నేను గాని నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉండే తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులు, కార్యకర్తలు అందరం కూడా అంకిత భావంతో పనిచేస్తున్నామని మాట ఇస్తూ, గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానాలతో రాష్ట్రం ఆర్థికంగా దివాలా తీసిన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తన సమర్థ పరిపాలనతో రాష్ట్రాన్ని అన్ని రకాల ముందుకు తీసుకుని పోతూ ఉన్నారు. ఒక పక్క సంక్షేమ కార్యక్రమాలు అర్హులకు అందిస్తూ, అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతూ, అమరావతి ఏకైక రాజధానిని వేగంగా పూర్తి చేస్తూ, పోలవరం కలని సాకారం చేస్తూ, మన బిడ్డల ఉద్యోగాల కోసం కొన్ని లక్షల ఉద్యోగాల కోసం అనేక రకాల ప్రయత్నాలు చేస్తూ ముందుకు సాగుతూ ఉన్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గం మాదరాజుగూడూరు, అదేవిధంగా పల్లిపాళెం ఈ యొక్క రోడ్డు అత్యంత అధ్వానంగా ఉన్న పరిస్థితుల్లో నూతన రోడ్డుని, తారు రోడ్డుని నిర్మాణం చేయాలని అనేక ఆలోచనలు, ప్రయత్నాలు చేసి ఎట్టకేలకి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో దాదాపు 5 కోట్ల రూపాయల వ్యయంతో ఈరోజు ఇక్కడ శంకుస్థాపన చేసుకున్నాం. మాదరాజుగూడూరు మెయిన్ రోడ్ ఆరంభం నుంచి మాదరాజుగూడూరు ఏదైతే ఆ పెనువర్తి మాదరాజుగూడూరు పల్లిపాడు ఏదైతే ఉందో ఆ పల్లిపాడు రోడ్డు వరకు ఆడంతా కూడా తారు రోడ్డు నిర్మాణం దాదాపు 6.5 కిలోమీటర్లు తారు రోడ్డు నిర్మాణం. అదేవిధంగా కల్లెలపాలెం గ్రామంలో 2.5 కిలోమీటరు సిమెంట్ రోడ్డు నిర్మాణం, మొత్తం అంతా కలిపి 5 కిలోమీటర్లు. దీనివల్ల ఇటు మాదరాజుగూడూరు, అటు పెనువర్తి, అటు పల్లిపాలెం, అటు కల్లెలపాలెం అందరికీ మేలు చేసే పరిస్థితి. ఎందుకంటే పెనువర్తి నుంచి చాలా మంది వచ్చేటప్పుడు ఆ యొక్క రోడ్డు కూడా వచ్చే పరిస్థితి. అందరికీ మేలు చేసే ఈ యొక్క మంచి కార్యక్రమానికి ఈరోజు శంకుస్థాపన చేసుకున్నాం. అక్షరాల 6 నెలల్లో ఈ యొక్క రోడ్డుని పూర్తి చేసి ప్రజలకు అందిస్తానని చెప్పని మాట ఇస్తూ, ఇంకా ఇంకా కూడా ఈ ప్రాంతంలో ఏదైనా సమస్యలు ఉన్నా సూచనలు, సలహాలు చెప్పాలని, వాటన్నిటి కోసం కూడా స్థానిక శాసనసభ్యుడిగా నిరంతరం ప్రయత్నం చేస్తానని.
గుండె సమస్యలకు ప్రతి సెకను విలువైనది. గుండెపోటుకు కేవలం 30 నిమిషాల్లో అత్యాధునిక చికిత్స. ప్రముఖ కార్డియాలజిస్ట్ డాక్టర్ నాగేంద్ర కులారి గారి ఆధ్వర్యంలో 24/7 అత్యాధునిక ఎమర్జెన్సీ హార్ట్ కేర్ వైద్య సేవలు. Advanced cath lab, ICU care unit. NL hospitals, Nellore. For emergencies call 9966801108, 086123288999. NL hospitals.